ఇరవై ఏడున వరంగల్లో తరలిపెట్టిన బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయాలి అని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు గోపాల్ పేర్కొన్నారు. మంగళవారం వికారాబాద్ పట్టణంలోని ముప్పై మూడవ వార్డులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సుభాన్ రెడ్డి ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్లోని ముప్పై నాలుగు వార్డుల నుండి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని, ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర కాలంలోనే ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటుందన్నారు. ప్రజల పక్షాన ప్రభుత్వంపై ఎలా పోరాటం చేయాలి అని కేసీఆర్ సభలో చెప్పబోతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాజీ కౌన్సిలర్ గోపాల్, మాజీ పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, మాజీ market committee chairman Vijay Kumar, Devadasu, Ramesh, Suresh తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఆనందన నాయకత్వం, ఆనందన నాయకత్వం.
జై తెలంగాణ, జై కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఆనందన్న గారి నాయకత్వం, ఆనందన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ.
గౌరవనీయులైన పెద్దలు టౌన్ అధ్యక్షులు గోపాలన్న గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ మోహన్ రెడ్డి గారు, సుభాన్ రెడ్డి గారు, జనరల్ సెక్రటరీ మల్లికార్జున గారు, మాజీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, మరి అందరి సమక్షం లోపట మన పెద్దలు మన పార్టీ అధినేత కేసీఆర్ గారి ఆధ్వర్యం లోపట వరంగల్ లోపట ఇరవై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ విజయోత్సవ సభకు ఏర్పాట్లు రాష్ట్రమంతా జరుగుతున్నాయి. అందులో భాగంగా మన వికారాబాద్ పట్టణం లోపట ward number thirty three ward లోపల ఇయ్యాల సుభాన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ వార్డు పోస్టర్ రిలీజ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thirty three.
మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అధ్యక్షుని ఆధ్వర్యంలో కూడా జరగడం ఇంకా చాలా సంతోషం. ఇదే రకంగా అన్ని వార్డులలో కూడా మరి ఈ కార్యాచరణ కొనసాగించి భారీ ఎత్తున వరంగల్కు కార్యకర్తలందరూ తరలించేందుకు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటే బాగుంటుందేమని అనుకుంటున్నా. మరి పెద్దలు కేసీఆర్ గారు ఉద్యమం చేసి భారతదేశంలో ఒక చరిత్ర సృష్టించి పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి ప్రపంచంలో కూడానే ఎన్నో అద్భుతమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసి మరి ఆయన ఒక మంచి పేరున్నటువంటి నాయకుడు. మరి రాష్ట్ర రాజకీయాల లోపల ఉన్నతమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి ఒక కేసీఆర్ గారు మరి ఈ రోజు ఆయన ఒక అధికారం కోల్పోయిన మాత్రాన తుచ్చులందరూ కూడా ఏదేదో రకంగా మాట్లాడుతూ ఉన్నారు. అబద్ధపు హామీలు ఇచ్చి ఇలా ప్రభుత్వానికి వచ్చిన మాత్రాన ఆయనకు సమకాలీనం కాని వ్యక్తులు ఏదో ప్రభుత్వంలో హోదా ఉన్నదని చెప్పేసి ఆయనను కించపరిచి మాట్లాడి ఆయనను చాలా మనోవేదనకు గురి చేసిండ్రు. అయితే అనతి కాలం లోపల, ఒక సంవత్సర కాలం లోపలనే వాడవాడలా గల్లి గల్లీలా ఎక్కడ చూసినా తెలంగాణ ప్రాంతం లోపల కేసీఆర్ యొక్క సంక్షేమ కార్యక్రమాలు, కేసీఆర్ యొక్క నాయకత్వ లక్షణాలు, కేసీఆర్ యొక్క మంచితనం గురించి తెలుసుకొని ప్రజలంతా కూడా ఈనాడు కాంగ్రెస్ పార్టీని తిరస్కరిస్తూ ఉన్నారు. మరి ఇంత తిరస్కరిస్తున్నప్పటికీ కూడా అందరికీ తెలుసు రాష్ట్ర బడ్జెట్ అంతా కూడా ఎలా లో బడ్జెట్ ఉందని, కానీ మరి మోదీవారితోటి చాలా మేము కోట్లు ఇస్తున్నాం అవి ఇస్తున్నాం అని చెప్పి ఆయనను వేరే వేరే ప్రాంతాల్లో పట పథకాలు కొత్త కొత్త ఇనాగ్రేషన్ చేస్తున్నారు, కానీ వారికి డబ్బులు లేవు, ఏమి లేవు. మరి ఏదైతే కేసీఆర్ అనుకున్నారో రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, తర్వాత ఇంకా చాలా కార్యక్రమాల్లో కూడా ఆయన సక్సెస్ అయ్యిండు. ఆయన పోటీ పడి ఆయన ఆనవాళ్ళు తీసేయాలని చెప్పేసి ఏదైతే అనుకున్నారో వీళ్ళందరూ కూడా బోల్తా పడిపోయింది. కాబట్టి ఇంత వ్యతిరేకత ఉన్న సమయం లోపల మరి వరంగల్లో జరుగుతున్న భారీ బహిరంగ సభకు రాష్ట్రంలోని ప్రతి పల్లె నుంచి కూడా ఎప్పుడు పెడతారా మీటింగు, ఎప్పుడు కేసీఆర్ మీటింగ్లో పాల్గొంటాం, మా అధినేత ఏం మాట్లాడతాడు, మా అధినేత మీటింగ్ వినాలని చెప్పేసి గల్లీ గల్లీల మళ్ళా ఇట్లాంటి మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇరవై ఏడు తారీఖు నాడు వికారాబాద్ నియోజకవర్గం నుంచి కూడా భారీ ఎత్తున మా టీఆర్ఎస్ కార్యకర్తల అందరం తరలి వెళ్ళి వరంగల్ సభను విజయవంతం చేస్తాం. ఖచ్చితంగా మేమందరం కూడా మా యొక్క ఏకైక లక్ష్యం మళ్ళీ ఈ రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రభుత్వం రావాలనే లక్ష్యంగా ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా మేమందరం పనిచేస్తామని చెప్పి మేమందరం ప్రమాణం చేస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మళ్ళొకసారి నా వ్యక్తిగత అందరికీ నమస్కారం తెలియజేసి ముగిస్తున్నాను. జై కేసీఆర్, జై తెలంగాణ. ధన్యవాదాలు.
ఇరవై ఏడో తారీఖు రోజు వరంగల్లో జరిగే మహాసభకు, బహిరంగ సభకు వికారాబాద్ టౌన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు దేవదాసన్న, పెద్దలు అందరూ కూడా టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు ముప్పై మూడవ వార్డులో అధ్యక్షుడు సుభాన్ రెడ్డి ఆధ్వర్యంలో వాల్ పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాల్ పోస్టర్లు రిలీజ్ చేయడము. ఇరవై ఏడవ తారీఖు రోజు కేసీఆర్ గారి బహిరంగ సభ ఉంది కాబట్టి పద ప్రతి ఒక్క వార్డు నుంచి కార్యకర్తలు ఖచ్చితంగా కూడా ఆ సభకు హాజరయ్యి విజయవంతం చేయాలనే ఉద్దేశంతోనే ప్రతి వార్డులో కూడా ప్రతి వార్డులో కూడా ఆ రోజు ఇరవై ఏడవ తారీఖు రోజు పొద్దున జెండా కార్యక్రమం ఉంటది కాబట్టి అందరూ కూడా ప్రతి వార్డులలో జెండా ఎగిరేసి మన బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం కాబట్టి దానికి విజయోత్సవ ర్యాలీగా అందరం కూడా కృషి చేసుకుంటూ ఈరోజు మనం బహిరంగ సభకు అందరం కూడా భారీ ఎత్తున ప్రతి వాళ్ళకించి కూడా స్వచ్ఛందంగా కార్యకర్తలు రానికే సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళను మోటివేట్ చేసి అందరం కూడా తీసుకుపోయి మీటింగ్ మీటింగ్కు హాజరయ్యి అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
వర్కింగ్ ప్రెసిడెంట్ తర్వాత ప్రెసిడెంటా?
ఈరోజు ఇరవై ఏడో తారీఖు జరగబోయే బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభకు ఇరవై ఐదు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడంకు ఇరవై ఏడో తారీఖు రోజు వరంగల్లో జరగబోయే బహిరంగ సభ గురించి ఈరోజు థర్టీ త్రీ వార్డులో పోస్టర్ లాంచింగ్ ప్రోగ్రాంకి విచ్చేసిన మాజీ పట్టణ మాజీ కౌన్సిలర్లు, అదేవిధంగా గౌరవ ఎక్స్ఎమ్మెల్యే ఆనందన్న గారి ఆధ్వ ఆధ్వర్యంలో, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు గోపాలన్న ఆధ్వర్యంలో ఈరోజు ఈ వార్డుకు విచ్చేసిన పెద్దలందరికీ బీటీఎస్ కాలనీ, అదేవిధంగా థర్టీ త్రీ వార్డు తరపు నుంచి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇరవై ఏడో తారీఖు జరగబోయే బహిరంగ సభకు ప్రతి వార్డులో కూడా ముప్పై నాలుగో వార్డులో కూడా ఇరవై ఏడో తారీఖు రోజు జెండా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వార్డు నుంచి కూడా భారీ ఎత్తున జన సమీకరణను కూడా చేసి అన్ని కొందరు పబ్లిక్ కూడా ఈ మీటింగ్ కూడా స్వచ్ఛందంగా కూడా రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ వికారాబాద్ ముప్పై నాలుగు వార్డుల నుంచి కూడా జనాలు భారీ ఎత్తున కూడా తరలించి కేసీఆర్ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ను నిర్వహించడం జరుగుతుంది. యువకులకు కూడా ఈ వేదిక నుంచి ఒకటే పిలుపునిస్తున్నా, వికారాబాద్ నియోజకవర్గం నుంచి యువకులు అందరూ కూడా ప్రతి విలేజ్ నుంచి ప్రతి వార్డు నుంచి కూడా పెద్ద సంఖ్యలో మనం ఈ కార్యక్రమానికి ఇరవై ఏడో తారీఖు జరగబోయే కార్యక్రమానికి వెళ్ళి ఆ ప్రోగ్రామ్ను విజయవంతం చేయవలసిందిగా నా తరపు నుంచి కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు వరంగల్లో ఇరవై ఏడు తారీఖు బీఆర్ఎస్ పార్టీ యొక్క రజతోత్సవ సభ జరగనుంది. ఆ సభకు సంబంధించినటువంటి వాల్ పోస్టర్లను ఈరోజు వికారాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై మూడవ వార్డులో మున్సిపాలిటీకి సంబంధించిన వాల్ పోస్టర్లను రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి సుభాన్ రెడ్డి, అలాగే సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్ అనంత్ రెడ్డి అన్న గారు, అలాగే దాసన్న గారు, మాజీ కౌన్సిలర్ రమేష్ అన్న గారు, వెంకటన్న గారు, మల్లేష్ అన్న గారు, నాతో పాటు పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇరవై ఏడు తారీఖున వరంగల్లో జరుగుతున్న రజతోత్సవ సభకు వికారాబాద్ మున్సిపాలిటీ ముప్పై నాలుగు వార్డులకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వారితో పాటు ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ యొక్క సభను విజయవంతం చేయాలని ఈ యొక్క మున్సిపాలిటీ యొక్క ప్రజలను కోరడం జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరన్నర కాలం లోపలనే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నటువంటి ఈ పరిస్థితి లోపల ప్రజల తరపున బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే పోరాటాలు చేయాలనుకుంటున్నదో మరి ఆ సభ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కూడా ప్రభుత్వం పైన ప్రజల పక్షాన ఎట్లా పోరాడాలనే విషయాలను మన తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ముప్పై నాలుగు వార్డులకు సంబంధించిన అందరు కూడా ఈ యొక్క రజతోత్సవ సభలో పాల్పంచుకోవాలని, మా మొన్ననే ఇక్కడ వికారాబాదులో జిల్లా ఆఫీస్ ఉంది కాబట్టి అక్కడ జిల్లాకు సంబంధించిన వాల్ పోస్టర్లను మా జిల్లా పార్టీ అధ్యక్షులు మెతుకు ఆనంద్ గారు, అలాగే జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేల ఆధ్వర్యం లోపల అక్కడ జిల్లాకు సంబంధించిన వాల్ పోస్టర్లను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశం ఒకటే, బహిరంగ సభ ఏదైతే జరుగుతుందో ఆ బహిరంగ సభలో అందరూ పాల్పంచుకోవాలనేటువంటిది ముఖ్యంగా ఈ యొక్క సభ ఉద్దేశము. మరి దానికి సంబంధించి కూడా బస్సులు కానీ ఇటువంటి కానీ ఏర్పాట్లు ఏ వార్డుకు సంబంధించి ఆ వార్డుకు ఇంకా రెండు మూడు రోజుల్లోనే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ పోతుంది. దానికి సంబంధించిన పార్టీకి సంబంధించిన మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ అవి తీసుకొని మన మన వాళ్ళ లోపల ఈ యొక్క సభ గురించి విస్తృతంగా ప్రచారం చేసి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ.